బియ్యం కడిగిన నీళ్లు మొక్కలు ఉంటే మొక్కల్లో పోసుకుంటాం, మొక్కలు ఏవి లేకపోతే సింకులోనే కడిగేస్తాం. ఈ నీళ్లు రోజు అవసరం లేకపోయినా పొటాటోస్ కట్ చేసుకున్నప్పుడు తాలింపులు వేయటం కాస్త లేట్ అయినా సరే ముక్కలు నల్లబడకుండా ఉండాలి అంటే ఈ నీళ్ళల్లో వేసుకోవచ్చు. ఇంకా పొటాటో ఫ్రై చేసుకునేటప్పుడు ముక్కలు కడాయికి అంటుకొని మెత్తగా ఉండకుండా క్రిస్పీగా ఉండాలి అంటే ఒక పది నిమిషాలు ఈ వాటర్లో ఉంచి తర్వాత వడకట్టేసుకుని తాలింపులో వేసుకుని వేయించుకున్నారంటే ముక్కలు కడాయికి అంటుకోకుండా ఉంటాయన్నమాట. దుంపలు కొన్ని తాలింపులో వేయగానే కడాయికి అంటుకొని ముద్దలాగా అయిపోతూ ఉంటాయి. ఇలా పది నిమిషాలు నానబెట్టేసుకొని తర్వాత ఫ్రై చేసుకుంటే వేగిన తర్వాత ముక్కలు క్రిస్పీగా ఉంటాయి. కాబట్టి పొటాటో ముక్కలు నల్లబడకుండా ఫ్రై చేసుకున్నప్పుడు క్రిస్పీగా రావడానికి ఈ బియ్యపు నీళ్లు పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. పచ్చి అరటికాయలతో కూర, వేపుడు, ఇంకా చిప్స్ ఏవి చేసుకోవాలన్నా ముందు పైన తొక్క తీసేస్తాం, తర్వాత ఇవన్నీ చేసుకుంటాం. తొక్క అవసరం లేదని డస్ట్బిన్లో పడేస్తాం. పడేయకుండా ఈ అరటికాయ తొక్కతో చాలా టేస్టీగా పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా తొక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని బియ్యం కడిగిన నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళలో వేసి కడగాలి. అరటికాయలు పచ్చివి కొంచెం జిగురుగా ఉంటాయి కదా, అందుకని ఇలా ఈ వాటర్లో వేసుకొని కడుక్కుంటే జిగురు లేకుండా ఉంటుందన్నమాట. తర్వాత కడాయి పెట్టి స్టవ్ మీద కొద్దిగా నూనె వేసుకొని ఈ ముక్కల్ని శుభ్రంగా కడిగేసి ఈ వాటర్లో ఇందులో వేసుకొని సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. ముక్కల్ని బట్టి పచ్చిమిర్చి తీసుకొని సరిపడా వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో టమాటాలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే సింపుల్గా మీకు అరటికాయ తొక్క వరకే చూపిస్తున్నాను, మీరు టమాటోస్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం ధనియాలు, మెంతులు ఇవన్నీ వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి, చింతపండు ఇవన్నీ మీరు ఎలాగైతే పచ్చడి చేసుకుంటారో అలాగే అన్నీ వేసేసుకొని చక్కగా ఆరిపోయిన తర్వాత మిక్సీలో వేసుకుంటే పచ్చడి రెడీ, చాలా బాగుంటుంది. మీరు కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు, రోట్లో దంచుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి ఇంకా దోశల్లోకి అన్నిటిలోకి చాలా బాగుంటుంది. ఇలాగే తినేసేయచ్చు, లేదంటే మీరు కొద్దిగా తాలింపు వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కలుపుకుంటే ఇంకా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అరటికాయ తొక్కలు ఉన్నప్పుడు పడేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. వంకాయలతో రకరకాల కూరలు చేసుకుంటూ ఉంటాం. వంకాయ వేపుడు, వంకాయ టమాటా కర్రీ, ఇట్లా ఏవి చేసుకున్నా సరే వంకాయ తొడుమల్ని కట్ చేస్తాం. తర్వాత వీటిని డస్ట్బిన్లో పడేస్తాం. పడేయకుండా మీరు వీటిని పక్కన పెట్టేసుకుని సమయానికి దోశలు పోసుకున్నట్లయితే ఒక్కొక్కసారి దోశలు పెనానికి అంటుకుపోతూ ఉంటాయన్నమాట. అంటుకున్నప్పుడు మళ్ళీ వేరే దోశ పెనానికి అంటుకుపోకుండా ఉండాలి అంటే ఈ వంకాయ తొడిమని పెనం మీద రుద్దేసి తర్వాత దోశలు పోసుకుంటే దోశ కొంచెం కూడా అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. మామూలుగా మనం ఉల్లిపాయ రుద్దేస్తాం, అంటుకుపోయినప్పుడు మళ్ళీ దోశ రావాలంటే కొద్దిగా ఉల్లిపాయ కట్ చేసుకుని దీని మీద రుద్దేస్తాం అనమాట. ఉల్లిపాయ కట్ చేసుకునే పని లేకుండా ఉల్లిపాయ వేస్ట్ అవ్వకుండా ఇలా ఈ వంకాయ తొడిమని రుద్దేసుకుని తర్వాత దోశలు పోసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. వంకాయ తొడిమలే కాదు, వాడిపోయిన వంకాయలు ఉన్నా సరే పడేయకుండా ఇలా దోశలు పోసుకునేటప్పుడు కొద్దిగా కట్ చేసుకుని పెనం మీద రుద్దుకుంటే దోశలు అంటుకోకుండా వస్తాయి. కాబట్టి ఈ వంకాయ తొడిమల్ని పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు.
వంటల్లోకి ఎక్కువగా వెల్లుల్లి రెబ్బలు వాడుతూనే ఉంటాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నా, పప్పు కూరలు తాలింపుల్లో వేసుకోవాలన్నా, ఇంకా చట్నీల్లోకి వేసుకోవాలన్నా వెల్లుల్లి రెబ్బలు తీసుకున్న తర్వాత మధ్యలో తుడమ లాంటిది ఉంటుంది కదా, దీన్ని అవసరం లేదని పడేస్తాం. పడేయకుండా ఇవి ఉన్నప్పుడు వీటిని ఎండబెట్టుకోవాలి. పూర్తిగా ఎండాలి, కొంచెం కూడా తేమ లేకుండా పూర్తిగా ఎండిపోయిన తర్వాత వీటిని బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ, ఇంకా బియ్యపు రవ్వ డబ్బాల్లో పోసి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ డబ్బాల్లో పెట్టుకుంటే పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. రవ్వలకి త్వరగా పురుగు వచ్చేస్తూ ఉంటుంది. పురుగు పట్టకుండా ఉండాలంటే వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకున్న తర్వాత ఈ తొడిమల్ని ఎండలో పెట్టేసుకుని ఎండిన తర్వాత ఈ డబ్బాల్లో పెట్టుకుంటే పురుగు పట్టకుండా ఉంటుంది. కాబట్టి వీటిని ఇలా యూజ్ చేసుకోవచ్చు. వంటల్లోకి ఎక్కువగా అల్లం కూడా వాడుతూనే ఉంటాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నా, ఇంకా ఉప్మాల్లోకి గారెలు ఏమైనా సరే చేసుకోవాలన్నా అల్లం పైన పొట్టు తీసేసి పొట్టు పనికిరాదని పడేస్తాం. ఈ పొట్టుని మీరు అస్సలు పడేయద్దు. మీరు ఎప్పుడు పైన పొట్టు తీసుకున్నా సరే అల్లానికి ముందు అల్లాన్ని శుభ్రంగా కడిగి తర్వాత పైన పొట్టు మొత్తం తీసేసి ఈ పొట్టుని బాగా ఎండనివ్వాలి. పూర్తిగా డ్రై అవ్వాలి. డ్రై అయిపోయిన తర్వాత దీన్ని టీ పొడిలో కలుపుకొని మీరు రోజు టీ పెట్టుకోవచ్చు. మామూలుగా మనం టీ పెట్టుకునేటప్పుడు కొద్దిగా అల్లం దంచి వేసుకుంటూ ఉంటాం, కానీ ఇది అల్లం పొట్టే కాబట్టి టీ పెట్టుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మరిగేటప్పుడు మంచి ఫ్లేవరు చాలా బాగుంటుంది. సమయానికి ఇంట్లో అల్లం ఉన్నా లేకపోయినా ఇందులో టీ పొడిలో అల్లం పొట్టు ఉంటుంది కాబట్టి ఫ్లేవర్ బాగుంటుంది, ఆ టేస్ట్ కూడా వస్తుంది. మీరు ఎప్పుడు అల్లం పొట్టు తీసుకున్నా సరే, ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా సరే పొట్టు పడేయకుండా ఎప్పటికప్పుడు ఎండలో పెట్టుకుని టీ పౌడర్లో కలుపుకోవటానికి ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనం రకరకాల స్వీట్లు చేసుకుంటూ ఉంటాం. స్వీట్ బోండాలు, ఇంకా మినప సున్ని ఉండలు, బర్ఫీలు, పాల తాలికలు, సేమియా పాయసం, ముద్ద పాయసం, హల్వా, రవ్వ అప్పాలు, ఏ స్వీట్ చేసుకున్నా సరే స్వీట్ టేస్ట్గా మంచి సువాసనగా ఉండాలని యాలకుల పొడి వేసుకుంటూ ఉంటాం. ముందుగానే కొద్దిగా యాలకులు మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుంటూ ఉంటాం. ఇవి మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా సరే యాలకుల పొట్టు పూర్తిగా మెదగదనమాట, కొంచెం పొట్టు పొట్టుగానే ఉంటుంది. ఇది మనం స్వీట్స్లో వేసుకున్నా మళ్ళీ పడేయాల్సిందే. అందుకని ఈ పొట్టు వరకు ముందుగానే పక్కన పెట్టేసుకుని టీ పౌడర్లో వేసి కలుపుకుంటే టీ పెట్టుకునేటప్పుడు మళ్ళీ మనము యాలకుల పొడి వేసుకునే పని లేకుండా చక్కగా మరిగిపోయి మనకి టీ కూడా మంచి సువాసనగా చాలా టేస్టీగా ఉంటాయి. యాలకులు పొడి చేసుకున్నప్పుడు ఇలా పొట్టు మొత్తం పక్కన పెట్టేసుకుని టీ పౌడర్లో వేసుకోవటానికి పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి చిప్పలు ఉన్నప్పుడు ఇడ్లీకి, దోశకి చట్నీలు చేసుకోవాలంటే కొబ్బరి చిప్ప పగలగొట్టేసి కొబ్బరి మొత్తం తీసుకున్న తర్వాత ఈ కొబ్బరి చిప్ప పెంకుల్ని బయట పడేస్తాం, మనకు పనికిరావని బయట పడేస్తాం. ఈ కొబ్బరి చిప్ప పెంకుల్ని పడేయకుండా పైన వీటికి సన్నని పీసులాగా ఉంటుంది కదా, అది మొత్తం తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఎండలో ఎండబెట్టుకోవాలి. పూర్తిగా డ్రై అవ్వాలి, కొంచెం కూడా తేమ ఉండకూడదు. డ్రై అయిపోయిన తర్వాత ఈ ముక్కల్ని మనం శనగపప్పు, ఇంకా కందిపప్పు, శనగలు, పెసర్లు ఇవన్నీ డబ్బాల్లో పోసి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇవి కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు తొందరగా పురుగు వచ్చేస్తాయి అన్నమాట. నల్ల పురుగు వస్తూ ఉంటుంది. పురుగు పట్టకుండా ఉండడానికి ఈ ఎండిపోయిన కొబ్బరి పెంకుల్ని డబ్బాలో పెట్టేసుకొని మూత టైట్గా పెట్టుకుంటే పురుగు పట్టకుండా ఉంటుంది. స్టోర్ బియ్యంలో కూడా మీరు ఈ ఎండిపోయిన కొబ్బరి పెంకుల్ని పెట్టుకోవచ్చు, పురుగు పట్టకుండా ఉంటుంది. కాబట్టి కొబ్బరి చిప్ప పెంకుల్ని పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. కోడిగుడ్లతో పులుసు కూరలు ఇంకా ఫ్రైలు చేసుకోవాలన్నా ముందు కోడిగుడ్లు ఉడకబెట్టుకుని తర్వాత పైన పొట్టు మొత్తం తీసేసి ఈ పొట్టు డస్ట్బిన్లో వేసేస్తాం, పనికిరాదని. మొక్కలు ఉన్న వాళ్ళైతే మొక్కల్లో వేసుకుంటారు, లేని వాళ్ళు పడేస్తారు. ఈ పొట్టుని పడేయకుండా మిక్సీ జార్లో వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. మనము మిక్సీ జార్లో ఇడ్లీ పిండి, దోశ పిండి, రకరకాల చట్నీలు, మసాలాలు ఇవన్నీ వేసుకుంటూ ఉంటాం కదా. కొద్ది రోజులకి బ్లేడ్లు పదును తగ్గిపోతాయన్నమాట. మళ్ళీ బ్లేడ్లు షార్ప్గా రావాలంటే గుడ్లు ఉడకబెట్టుకున్న తర్వాత ఈ పొట్టుని పడేయకుండా మిక్సీ జార్లో వేసుకుని బ్లెండ్ చేసుకుంటే కాసేపు బ్లేడ్లు మళ్ళీ షార్ప్గా ఉంటాయన్నమాట. మళ్ళీ ఇడ్లీ పిండి, దోశ పిండి, చట్నీలు ఇవన్నీ వేసుకోవచ్చు. ఆ గ్రైండ్ చేసుకున్న తర్వాత పౌడర్ని పడేయకుండా మొక్కల్లో వేసుకోవచ్చు. ఇలా కోడిగుడ్డు పెంకుల్ని పడేయకుండా అప్పుడప్పుడు మిక్సీ జార్లో వేసుకుని బ్లేడ్లు షార్ప్ చేసుకోవచ్చు. మనం వంటకి రకరకాల ఆయిల్స్ వాడుతూ ఉంటాం. ఇవన్నీ ప్యాకెట్స్లో వస్తూ ఉంటాయి కదా. ఈ ప్యాకెట్స్ కట్ చేసుకుని ఆయిల్ బాటిల్లో పోసుకున్న తర్వాత ప్యాకెట్ పనికిరాదని పడేస్తాం. పడేయకుండా ఏ ఆయిల్ యూజ్ చేసినా సరే, ఏ ప్యాకెట్ అయినా సరే కట్ చేసుకుని ఆయిల్ బాటిల్లో పోసుకున్న తర్వాత నీట్గా మడత పెట్టేసుకుని ఈ ప్యాకెట్స్ అన్ని ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టుకుంటే మళ్ళీ మనకి కావాల్సినప్పుడు తీసుకుని వాడుకోవచ్చు. గోధుమ పిండి కలుపుకున్నప్పుడు పిండి మీద మనం కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఉంటాం, పిండి డ్రైగా ఉండకుండా సాఫ్ట్గా ఉంటుందని. ఇట్లా ఆయిల్ వేసుకునే పని లేకుండా కట్ చేసుకున్న ఆయిల్ ప్యాకెట్ని తీసుకుని ఈ ప్యాకెట్లో పిండి పెట్టుకుంటే ఆయిల్ ఉంటుంది కాబట్టి ప్యాకెట్కి చక్కగా సరిపోతుంది. ఆయిల్ ప్యాకెట్ని ఇలా కట్ చేసుకోవాలి. పైన కొద్దిగా కట్ చేసుకుని తర్వాత ఇందులో గోధుమ పిండి పెట్టుకుని అటు ఇటు కదిపితే ప్యాకెట్కి కొంచెం నూనె ఉంటుంది కదా, ఆ నూనె వేస్ట్ పోకుండా అంతా ఈ పిండికి వచ్చేస్తుంది. మనం ఎంత జాగ్రత్తగా ఆయిల్ బాటిల్లో పోసుకున్నా సరే ఎంతో కొంత ఆయిల్ ప్యాకెట్కి ఉంటూనే ఉంటుంది. గోధుమ పిండి కలుపుకున్నప్పుడు పిండి మీద మళ్ళీ ఆయిల్ వేసుకునే పని లేకుండా ఈ ప్యాకెట్లో పిండి పెట్టేసుకుంటే నూనె మొత్తం ఈ పిండికే పట్టేస్తుంది. చపాతీలు చేసుకునేటప్పుడు మీరు కావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, లేకపోతే చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట పిండి కూడా. చపాతీలు చేసుకున్న తర్వాత కాస్త కూస్త పిండి మిగిలితే మళ్ళీ వేరే బాక్స్లో పెట్టుకునే పని లేకుండా ఈ ప్యాకెట్లోనే పిండి పెట్టేసుకుని నీట్గా పైన మడత పెట్టేసుకుని కొంచెం కూడా గాలిపోకుండా ఏదైనా సరే క్లిప్పులు పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పిండి సాఫ్ట్గా పాడైపోకుండా ఉంటుందన్నమాట. రెండు రోజుల వరకు మీరు ఈ పిండి వాడుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇట్లా ఆయిల్ ప్యాకెట్స్ని యూజ్ చేసుకోవచ్చు. అలాగే బియ్య పిండితో చెక్కలు చేసుకుంటూ ఉంటాం కదా, ఆయిల్ కొద్దిగా వేసుకుని ఈ చెక్కలు చేసుకునే పని లేకుండా ఈ ప్యాకెట్ని కట్ చేసుకుని దీని మీదే చేసుకోవచ్చు. ఇలా చాలా రకాలుగా ఈ ప్యాకెట్స్ యూజ్ చేసుకోవచ్చు.
మనం అప్పుడప్పుడు బ్రెడ్ ప్యాకెట్లు తెచ్చుకొని బ్రెడ్ ఆమ్లెట్లు వేసుకుంటూ ఉంటాం. ఆమ్లెట్లు వేసుకోకపోయినా సింపుల్గా బ్రెడ్కి కొంచెం జామ్ అప్లై చేసుకుని బ్రెడ్ జాము తింటూ ఉంటాం. బ్రెడ్ ముక్కలు అడుగున కాస్త మిగిలిపోతూ ఉంటాయి అన్నమాట. మనము కొంచెం తినకుండా మిగిలిన ప్యాకెట్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. చాలామంది బ్రెడ్కి పైన కింద ఉండే ముక్కలు కొంచెం మందంగా ఉంటాయి కదా, అవి ఇష్టపడరు, వదిలేస్తూ ఉంటారు. ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేసి మనం చూసుకోకపోతే డేట్ అయిపోతుంది, బయట పడేస్తాం. బయట పడేయకుండా ఈ బ్రెడ్ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్రెడ్ మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసుకుంటే మనం మిక్సీ జార్లో రకరకాల మసాలాలు, పొడులు, చట్నీలు ఇవన్నీ వేసుకుంటూ ఉంటాం కదా. ఇవి వేసుకున్నప్పుడు కొద్దిగా మిక్సీ జారు వాసన వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు ఇలా బ్రెడ్ మిగిలినప్పుడు బ్రెడ్ ముక్కల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకుని అర నిమిషం సేపు బ్లెండ్ చేసుకుంటే మిక్సీ జారు లోపల ఎలాంటి వాసన రాకుండా ఉంటుంది. ఇట్లా అప్పుడప్పుడు చేసుకోవచ్చు బ్రెడ్ ముక్కలు ఉన్నప్పుడు. ఈ పౌడర్ని మళ్ళీ పడేయకుండా మనం ఫ్రిడ్జ్లో రకరకాల ఫ్రూట్స్, కాయగూరలు, ఇంకా పాలు, పెరుగు, ఇంకా ఆకుకూరలు, పూలు, మిగిలిపోయిన కూరలు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇవి ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడు డోర్ తీయగానే అప్పుడప్పుడు కొద్దిగా వాసన వస్తూ ఉంటుందన్నమాట. కొంచెం బ్యాడ్ స్మెల్ లాగా వస్తూ ఉంటుంది. ఈ స్మెల్ ఏది లేకుండా ఫ్రిడ్జ్ ఎప్పుడు డోర్ తీసినా సరే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే గ్రైండ్ చేసుకున్న ఈ బ్రెడ్ ముక్కల్ని పడేయకుండా ఒక గిన్నెలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో ఒక కార్నర్లో పెట్టేసుకున్నారంటే బ్యాడ్ స్మెల్ ఏదన్నా ఉంటే అంతా కూడా ఈ పౌడర్ పీల్చుకొని ఫ్రిడ్జ్ ఎప్పుడు డోర్ తీసినా సరే స్మెల్ రాకుండా ఉంటుంది. ఇట్లా రెండు రకాలుగా బ్రెడ్ ముక్కల్ని యూజ్ చేసుకోవచ్చు పడేయకుండా. దోసకాయ వండుకోవటానికి కట్ చేసినప్పుడు ఒక్కొక్కసారి దోసకాయ లోపల గింజలు చేదుగా ఉంటుంటాయి. కొన్ని కాయలు గింజల వరకే చేదుగా ఉంటాయి, కొన్ని అయితే కాయ మొత్తం చేదుగా ఉంటుందన్నమాట. మనం తినలేం కాబట్టి పడేస్తాం. కాయలు చేదుగా ఉన్నవే కాకుండా కొన్నిసార్లు మనం తెచ్చుకున్న తర్వాత వాడుకోకుండా అలాగే వదిలేస్తే కాయలు తొందరగా మగ్గి పాడైపోతూ ఉంటాయి. చేదుగా ఉన్నా ఇంకా బాగా మగ్గి పాడైపోయినా దోసకాయని పడేయకుండా ఇంట్లోకి అప్పుడప్పుడు చీమలు వస్తూ ఉంటాయి. ఆ వాకిళ్ళ దగ్గర ఇంకా స్వీట్స్ చుట్టూ చీమలు వస్తూ ఉంటాయి. ఈ చీమలు తొందరగా పోవాలంటే పాడైపోయిన ఈ దోసకాయ ముక్కని చీమల దగ్గర పెట్టేస్తే కాసేపటికి చీమలు ఉండవు. ఈ టిప్పు చీమలు ఉన్నప్పుడు చాలా యూజ్ అవుతుంది. ఇంట్లో ఎక్కడైనా సరే చీమలు ఉంటే కట్ చేసుకున్న దోసకాయ పాడైపోతే ఇలా చీమలు లేకుండా చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. రోజు మజ్జిగ చేసుకుని తాగుతూ ఉంటాం. ఆరోగ్యానికి కూడా మజ్జిగ చాలా మంచిదని. అప్పుడప్పుడు కొద్దిగా మజ్జిగ మిగిలిపోతూ ఉంటాయి. మిగిలిపోయిన మజ్జిగని పడేయకుండా మూత పెట్టేసి కాసేపు కదల్చకుండా పక్కన పెట్టేస్తే చిక్కగా ఉన్నదంతా అడుక్కు వెళ్ళిపోతుంది. తేటగా పలచగా ఉన్న నీరు మొత్తం పైకి వచ్చేస్తుంది. ఈ పలచగా ఉన్న నీరు ఒక గ్లాసులోకి తీసుకుని చపాతీ పిండి కలుపుకోవాలి అనుకున్నప్పుడు నీళ్లు వాడుకోకుండా ఈ తేట నీళ్లు వాడుకొని మీరు పిండి కలుపుకుంటే చపాతీలు మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మామూలుగా చపాతీలు మెత్తగా సాఫ్ట్గా రావాలని పిండిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని తర్వాత వాటర్తో తడుపుకుంటూ ఉంటాం. కొంచెం కూడా ఆయిల్ వేసుకునే పని లేకుండా ఈ పల్చటి నీళ్లు పెట్టి పిండి తడుపుకుంటే పిండి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. చపాతీలు చేసుకున్నా సరే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. ఆరిపోయిన తర్వాత కూడా అలాగే ఉంటాయి అన్నమాట. చపాతీలు ఎక్కువ మంది ఎక్కువ తినరు, వేడి చేస్తుందని. ఇవి మజ్జిగ నీళ్ళే కాబట్టి ఏం వేడి చేయదు, ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. చక్కగా చపాతీలు తినేసేయచ్చు. చపాతీలు చేసుకోవాలి అనుకున్నప్పుడు మజ్జిగ మిగిలిపోతే పడేయకుండా ఇలా చక్కగా పిండి తడుపుకోవటానికి ఈ మజ్జిగ నీళ్లు యూజ్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిదని గ్రీన్ టీ తాగుతూ ఉంటాం. ఇవి రకరకాల ఫ్లేవర్స్ ప్యాకెట్లో వస్తూ ఉంటాయి. ఏ టీ యూజ్ చేసినా సరే టీ కలుపుకున్న తర్వాత ఈ ప్యాకెట్స్ని పడేయకుండా వీటిని ఎండలో ఎండబెట్టుకోవాలి. బాగా డ్రై అయిపోయిన తర్వాత ఈ ప్యాకెట్స్ని షూలో పెట్టుకుంటే మన షూ వేసుకుని తీసిన తర్వాత చెమటకి కొద్దిగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఈ వాసన ఏది లేకుండా ఆ షూ ఉండాలంటే ఎండిపోయిన గ్రీన్ టీ ప్యాకెట్లు షూలో పెట్టుకుంటే ఎలాంటి వాసన ఉండదు. ఇలా అన్ని షూల్లో అప్పుడప్పుడు పెట్టుకుంటే షూలు వాసన రాకుండా ఉంటాయి. అలాగే కళ్ళు కాస్త మంటలుగా ఉన్నప్పుడు ఆ గ్రీన్ టీ ప్యాకెట్స్ కలుపుకున్న తర్వాత ప్యాకెట్స్ని ఫ్రిడ్జ్ లోపల పెట్టుకుని చల్లగా అయిన తర్వాత ఈ ప్యాకెట్స్ కళ్ళ మీద పెట్టుకుంటే కాసేపు ఆ కళ్ళు రిలాక్స్గా కూల్గా ఉంటాయన్నమాట. ఇలా టీ బ్యాగులు టీ కలుపుకున్న తర్వాత పడేయకుండా షూలో పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు, కళ్ళ మీద పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. కొబ్బరి అన్నం చేసుకునేటప్పుడు పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని కొబ్బరి పాలు తీసి ఆ పాలతో కొబ్బరి అన్నం చేసుకుంటూ ఉంటాం. పాలు తీసుకునేటప్పుడు కొబ్బరిని బాగా గట్టిగా పిండేస్తాం, పాలు మొత్తం వచ్చేలా గట్టిగా పిండేస్తాం. తర్వాత ఈ పిప్పిలో ఇంకా ఏముంటుందిలే అని పడేస్తూ ఉంటాం. పడేయకుండా ఈ పిప్పిని అప్పటికప్పుడు కొద్దిగా బెల్లం వేసుకుని కొబ్బరి ఉండలు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇంకా గ్రేవీ కూరలు, పులుసు కూరలు చేసుకునేటప్పుడు కొద్దిగా ఈ కొబ్బరి వేసుకుంటే కూర చిక్కగా టేస్టీగా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు అవసరమైతే ఇలా చేసుకోవచ్చు. లేదంటే ఈ కొబ్బరిని ఎండలో ఎండబెట్టేసుకుని పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఒక బాక్స్లోకి తీసుకుని పెట్టుకుంటే మీరు కూరల్లో వేసుకోవచ్చు. వేపుడు కూరలు చేసుకుంటూ ఉంటాం కదా, ఆ కూరల్లో కాస్త పైన చల్లుకుంటే కూర టేస్టీగా ఉంటుంది. ఇలా కొబ్బరి పాలు తీసుకున్న తర్వాత పిప్పి పడేయకుండా కూరల్లో వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ప్రతిరోజు ఉదయాన్నే ఆరోగ్యానికి మంచిదని ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్లు, ఇందులో కొంచెం తేనె, ఒక నిమ్మ చెక్క పిండుకుని తాగుతూ ఉంటాం. నిమ్మ చెక్క పిండుకున్న తర్వాత ఈ నిమ్మ చెక్కని పడేయకుండా సింక్ దగ్గర పెట్టేసుకుని మీరు కిచెన్లో సింక్ దగ్గర పని మొత్తం అయిపోయిన తర్వాత గిన్నెలు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఈ నిమ్మ చెక్కతో సింక్ స్క్రబ్ చేసుకుంటే సింక్ నీట్గా ఉంటుంది, మురికి లేకుండా ఉంటుంది, ఎలాంటి బ్యాక్టీరియా ఉండదు. వేరే ఎలాంటి లిక్విడ్స్ వేయకుండా ఈ నిమ్మ చెక్కతోనే మీరు స్క్రబ్ చేసుకుంటే సింక్ నీట్గా ఉంటుంది. స్టీల్ సింక్ అయినా సరే, టైల్స్ అయినా సరే, ఏవైనా సరే తెల్లగా టైల్స్ మీద మచ్చలు వచ్చేస్తుంటాయి కదా, ఆ మచ్చలు ఏవి లేకుండా నీట్గా ఉండాలంటే పడేసే నిమ్మ చెక్కల్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు. నిమ్మకాయ పులిహోర కోసం నిమ్మకాయల్ని కట్ చేసి రసం తీసుకున్న తర్వాత ఈ నిమ్మ చెక్కల్ని పనికిరావని పడేస్తూ ఉంటాం. పులిహోర కోసమే కాదు, ఎప్పుడు మీరు నిమ్మకాయల రసం తీసుకున్నా సరే ఈ నిమ్మ చెక్కల్ని పడేయకుండా ఎండలో ఎండబెట్టుకోవాలి. మూడు నాలుగు రోజులు బాగా ఎండలో పెట్టేస్తే డ్రై అయిపోతాయి. కొంచెం కూడా తేమ లేకుండా బాగా ఎండాలి. ఎండిపోయిన తర్వాత ఈ నిమ్మకాయ చెక్కల్ని కిచెన్లో పెట్టుకుంటే చిన్న చిన్న పురుగులు రాకుండా ఉంటాయి. మన వంటగదిలో అన్ని సామాన్లు అక్కడే ఉంటూ ఉంటాయి. వండుకునేవి, తినేవి, ఇంకా పప్పులు, ఉప్పులు ఇవన్నీ అక్కడే ఉంటుంటాయి కదా. కిచెన్లోకి చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి అన్నమాట. కబ్బోర్డ్స్ లోపల ఇలా పెట్టుకుంటే చాలా వరకు పురుగులు రాకుండా ఉంటాయి. ఇట్లా అన్ని కబ్బోర్డ్స్లో ఈ నిమ్మకాయ చెక్కలు పెట్టుకోవచ్చు. అలాగే బట్టలు పెట్టుకునే కబ్బోర్డ్స్లో కూడా ఈ నిమ్మ చెక్కలు పెట్టుకోవచ్చు. ఒక టిష్యూ పేపర్లో నిమ్మ చెక్క పెట్టేసుకుని చీరల మధ్యలో పెట్టుకోవచ్చు. ఇంకా ఎక్కడైనా సరే బెడ్షీట్స్ మధ్యలో కూడా ఈ నిమ్మ చెక్కలు పెట్టుకుంటే ఎలాంటి పురుగులు రాకుండా, వాసన రాకుండా ఉంటుంది. ఇలా నిమ్మ చెక్కల్ని పడేయకుండా బట్టల్లో పెట్టుకోవటానికి కిచెన్లోకి యూజ్ చేసుకోవచ్చు. నెయ్యి కరిగించుకున్న తర్వాత శుభ్రంగా వడకట్టి ఒక బాటిల్లో పోసుకొని ఈ గిన్నె సింక్లో వేసేస్తాం క్లీన్ చేసుకోవటానికి. ఇట్లాగే గిన్నె వేసుకుంటే క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టం, అడుగునంతా అంటుకుపోయి ఉంటుంది కాబట్టి తొందరగా రాదు. కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. ఒక అర గ్లాస్ సుమారు నీళ్లు పోసుకొని వేడి చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు వేడి చేసుకుంటే తర్వాత మీరు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మరిగించుకున్న ఈ నీళ్లు సింకులో పడేయకుండా సమయానికి సాంబారు చేసుకుంటున్నా, ఇంకా పులుసు కూరలు ఏవి చేసుకుంటున్నా సరే అందులో ఈ నీళ్లు పోసుకుంటే కూర చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తాలింపులో కొద్దిగా నూనె తక్కువగా వేసుకుని తర్వాత ఈ నీళ్లు పోసుకుంటే ఆయిల్ కూడా ఖర్చు తక్కువగా ఉంటుందన్నమాట. కూర కూడా చాలా టేస్టీగా, సాంబార్కి మంచి ఫ్లేవరు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పులుసు కూరలైనా సరే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. కాబట్టి ఎప్పుడు నెయ్యి కరిగించుకున్నా సరే గిన్నె సింక్లో వేయకుండా కొద్దిగా నీళ్లు వేసుకుని మరిగించుకుంటే నెయ్యి కొంచెం కూడా వేస్ట్ పోకుండా ఇలా వంటల్లో వేసుకోవచ్చు. అరటికాయ తిన్న తర్వాత పైన తొక్క పడేస్తాం. ఎప్పుడు అరటికాయ తిన్నా సరే పైన తొక్క పడేయకుండా ఈ తొక్కతో ఫేస్ మీద స్క్రబ్ చేసుకుంటే ట్యాన్ ఉన్నా మురుకున్నా అంతా పోతుందన్నమాట. రెగ్యులర్గా చేసుకుంటే ప్రతిరోజు మంచి రిజల్ట్ ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు స్లోగా స్క్రబ్ చేసుకుంటే ఫేస్ మీద ఇలా స్కిన్ మెరుస్తూ ఉంటుంది, ట్యాన్ అంతా పోయి మెరుస్తూ ఉంటుంది. కాబట్టి అరటికాయ తొక్కల్ని పడేయకుండా ఫేస్ మీద ట్యాన్ రిమూవ్ చేసుకోవటానికి వీటిని యూజ్ చేసుకోవచ్చు. పూరీలు, పునుగులు ఇంకా ఏవి డీప్ ఫ్రై చేసుకున్నా సరే అన్ని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ చల్లారబెట్టి ఆరిపోయిన తర్వాత ఈ ఆయిల్ బాటిల్లో పోసుకుంటాం. మనం ఆయిల్ మొత్తం బాటిల్లో పోసుకున్న కడాయికి కొద్దిగా ఆయిల్ ఉంటుంది అడుగున.
డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఆయిల్ కొద్దిగా ఉంటుంది. ఈ ఆయిల్ వేస్ట్ పోకుండా చపాతీలకి పిండి కలుపుకుంటూ ఉంటాం కదా, గోధుమ పిండి. ఈ గోధుమ పిండి ఈ కడాయిలో వేసుకుని సాల్ట్, వాటరు సరిపడా అన్నీ వేసుకుని పిండి కలుపుకుంటే మళ్ళీ మనకి ఆయిల్ వేసుకునే పని ఉండదు. చపాతీలు సాఫ్ట్గా రావాలని కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఉంటాం కదా, ఇందులోనే కలుపుకుంటే ఆయిల్ ఖర్చు ఉండదు మనకి. ఇలా చపాతీల పిండి కలుపుకోవటానికి ఈ ఆయిల్ని యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు చపాతీ పిండి కలుపుకోకపోతే కడాయి మీద మూత పెట్టి పక్కన పెట్టుకుని కావలసినప్పుడు ఈ కడాయి వాడుకోవచ్చు. ఇడ్లీకి దోశకి చట్నీలు చేసుకుంటూ ఉంటాం కదా, చట్నీకి తాలింపు కొద్దిగా ఆయిల్ తక్కువగానే వేసుకుంటాం. అప్పుడు ఈ కడాయిలో తాలింపులు వేసుకోవచ్చు. అలాగే కూరలు తాలింపులు వేసుకోవాలన్నా కొద్దిగా అయితే సరిపోతుంది ఆయిల్, సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఇందులోనే కూర తాలింపులు ఇవన్నీ వేసుకోవచ్చు. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత కడాయికి ఉండే ఆయిల్ వేస్ట్ పోకుండా చపాతీ పిండి కలుపుకోవచ్చు. చట్నీలు, కూరలు ఇవన్నీ తాలింపులు వేసుకోవచ్చు. సాంబార్ పెట్టుకున్నప్పుడు ఇంకా పులుసు కూరలు ఏవి చేసుకున్నా సరే చింతపండు కాస్త నానబెట్టి పులుసు మొత్తం తీసేసుకుని తర్వాత ఈ పిప్పి డస్ట్బిన్లో పడేస్తాం, పనికిరాదని. పడేయకుండా ఈ పిప్పితో మీరు ఇంట్లో ఉండే ఇత్తడి రాగి సామాన్లు ఇవన్నీ శుభ్రం చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే ఇత్తడి ప్లేట్లు, చిన్న చిన్న గిన్నెలు, రాగి గ్లాసులు, రాగి చెంబులు, వాటర్ బాటిల్స్, నీళ్ల బిందెలు, రాగివి ఇవన్నీ శుభ్రం చేసుకోవచ్చు. మంచినీళ్ళు తాగటానికి రాగి బాటిల్స్ వాడుతూ ఉంటాం, బిందెలు వాడుతూ ఉంటాం నీళ్లు పెట్టుకోవటానికి. ఇవన్నీ అప్పుడప్పుడు శుభ్రం చేసుకోవటానికి మళ్ళీ మనం కొద్దిగా పౌడరు, చింతపండు తీసుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటాం. చింతపండు మళ్ళీ వేస్ట్గా తీసుకోకుండా వేరే చింతపండు దీంతోనే మీరు ఈ ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు ఇవన్నీ శుభ్రం చేసుకోవచ్చు. చింతపండు కాస్త ఎక్కువగా గుజ్జు తీసుకున్నప్పుడు ఆ పిప్పిని పడేయకుండా ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీరు కావలసినప్పుడు కొద్దిగా తీసుకొని ఇత్తడి రాగి సామాన్లు ఇవన్నీ శుభ్రం చేసుకోవచ్చు. చాలా నీట్గా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. వేస్ట్ పోకుండా ఇలా ఇత్తడి రాగి సామాన్లు శుభ్రం చేసుకోవటానికి ఈ పిప్పిని యూజ్ చేసుకోవచ్చు. ఇలా వంట చేసేటప్పుడు వచ్చే వేస్ట్ని ఊరికే పడేయకుండా మళ్ళీ మనకు కావలసినట్లుగా రీయూజ్ చేసుకొని చక్కగా వాడుకోవచ్చు. ఇవన్నీ మీకు అవసరమైతే ఒకసారి ట్రై చేయండి. టిప్స్ అన్నీ కూడా మంచి మంచి టిప్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.